Breaking news చూస్తున్నాం. మేడ్చల్ జిల్లా అల్వాల్లో అగ్ని ప్రమాదం జరిగింది. నైన్ ఎడ్యుకేషన్ హాస్టల్లో మంటలు చెలరేగాయి. దట్టమైన పొగతో ఆరుగురు విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. విద్యార్థులను కాపాడి ఆసుపత్రికి తరలించారు. ఫైర్ సిబ్బంది మంటల్ని ఆర్పివేశారు. మేడ్చల్ జిల్లా అల్వాల్లో అగ్ని ప్రమాదం జరిగింది. నైన్ ఎడ్యుకేషన్ హాస్టల్లో మంటలు చెలరేగాయి. దట్టమైన పొగతో ఆరుగురు విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. విద్యార్థులను కాపాడి ఆసుపత్రికి తరలించారు. ఫైర్ సిబ్బంది మంటల్ని ఆర్పివేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి పవన్ అందిస్తారు. పవన్, అల్వాల్లో అగ్ని ప్రమాదం జరిగినట్లు తెలుస్తుంది. డీటెయిల్స్ ఏంటి?
అల్వాల్లోని నైన్ ఎడ్యుకేషన్ వసతి గృహంలో ఒక్కసారిగా షార్ట్ సర్క్యూట్ వల్ల ఈ యొక్క అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. అయితే ఏసీలో యొక్క షార్ట్ సర్క్యూట్ వల్ల భారీ ఎత్తున పొగలు రావడంతో ఇక్కడ వసతి గృహంలో విద్యార్థినులు తీవ్ర ఆందోళన కూడా గురయ్యారు. కొంతమంది యొక్క దట్టమైన పొగకు తీవ్ర అస్వస్థకు గురి కాగా వారిని వెంటనే కాపాడి ఆసుపత్రి కూడా తరలించారు. అయితే ప్రజెంట్ మాత్రము ఫైర్ సిబ్బంది మంటల్ని పూర్తిగా అదుపులో కూడా తీసుకొచ్చారు. అయితే ఎవరికి ఎలాంటి ప్రాణాపాయం లేదని చెప్పి కూడా ప్రధానంగా ఇటు ఫైర్ సిబ్బందితో పాటు పోలీసులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ యొక్క ఘటన మాత్రము తెల్లవారుజామున చోటు చేసుకోవడంతో ఒక్కసారిగా విద్యార్థులు ఆందోళనకు కూడా గురయ్యారు. దీంతో దీనికి సంబంధించి వెంటనే యొక్క వసతికి సంబంధించిన యాజమాన్యం కూడా ఆ పూర్తిగా ఒక్కసారిగా స్పందించి విద్యార్థులను కూడా కాపాడిన పరిస్థితి కూడా చూస్తున్నాం. మొత్తానికి ఓవరాల్ గా చూస్తే మంటలు మాత్రం అదుపులోకి వచ్చాయి. దాని తర్వాత ప్రజెంట్ ఆ హాస్పిటల్లో మాత్రము నలుగురు ఆరుగురు విద్యార్థినులు కూడా ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. మొత్తానికి దీనిపైన విచారణ జరుపుతామని చెప్పి మరోవైపు పోలీసులు కూడా అంటున్నారు.
Right Pawan, thank you.